రేపే మంగళవారం. Repu mangalavaram రోజున కేవలం ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. ఇక mandaram akutho ఈ పరిహారం
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. కోట్ల కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు మంగళవారం. మంగళవారం అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవికి కూడా మంగళవారం అంటే చాలా ఇష్టం. కనుక లక్ష్మీ గణపతులకి ఇష్టమైనటువంటి రోజు మంగళవారం రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క mandaram akutho ఇలా చేయండి. mandaram ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandaram akutho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. mandaram ఆకు చాలా పవిత్రమైనటువంటిది. ఇక మంగళవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. మంగళవారం రోజున మనం లక్ష్మీదేవిని పూజించిన, గణపతిని పూజించిన కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. అలానే మనకు చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా, అలానే ఏవైనా చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎదురైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. తీరని అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు సైతం తొలగిపోతాయి. మనకు కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు ఉంటాయి. మనం ఎప్పుడైనా ప్రశాంతంగా పనిచేసుకోవాలి అన్నా, ప్రశాంతంగా జీవించాలి అన్నా మనకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి. ఇలా అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి ఉంటే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేము. అలానే ప్రశాంతంగా జీవించలేము. దరిద్రాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఘోరమైనటువంటి అంటే దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వాటి నుండి మనం విముక్తిని పొందాలి అన్నా, లేదా ఇలాంటి వాటి నుండి మనం బయటికి రావాలి అన్నా, దరిద్రాలు తొలగించుకోవాలి అన్నా రేపు మంగళవారం రోజున mandaram akutho ఇలా చేయండి.
mandaram ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ akutho చేసే పరిహారాలు మనకు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. mandaram చెట్టు అలానే mandaram ఆకు ఇవన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. చెట్లకి మంచి అంటే ఫలితం అనేది ఉంటుంది. చెట్లకి పూజలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. చెట్లు లక్ష్మీదేవితో సమానమైనటువంటివి. చెట్లని పూజించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. చెట్లను పూజించటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. చెట్లు అంటే ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే శాస్త్రాల ప్రకారం చెట్లకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. చెట్లు అనేవి లక్ష్మీదేవితో పాటు ఉద్భవించాయి. అంటే కొన్ని రకాల కల్పవృక్షాలు అనేవి లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా అమ్మవారితో పాటు ఉద్భవించాయి. అందువల్ల ఆ చెట్లకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. చెట్లను పూజించిన వాళ్ళకి కష్టాలు ఉండవు అని, ముఖ్యంగా ఆ యొక్క చెట్ల ఆకులకి కూడా అంతే శక్తి అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. తద్వారా కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని, kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు అని శాస్త్రం వివరిస్తుంది. చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. అయితే mandaram చెట్టు, ముఖ్యంగా mandaram పువ్వు అన్నా mandaram ఆకు అన్నా గణపతికి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. mandaram పువ్వు కానీ mandaram ఆకు కానీ ఈ రెండింటినీ కూడా మనం గణపతికి అలానే లక్ష్మీదేవికి ఇద్దరికీ కూడా సమర్పించవచ్చు. mandaram పువ్వుతో కానీ mandaram akutho కానీ చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక mandaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandaram పువ్వు అయినా mandaram ఆకు అయినా చాలా పవిత్రమైనటువంటిది. వీటితో మనం చేసేటటువంటి ఈ పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క mandaram ఆకు అనేది మన దరిద్రాన్ని, ఘోరమైనటువంటి బాధలను సైతం తొలగిస్తుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. దృష్టి దోషాన్ని కూడా తొలగిస్తుంది. మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, అనేక రకాల చెడు శక్తులు మన చుట్టూ ఉండి అవి మనల్ని జీవితంలో పైకి ఎదగకుండా అడ్డుకుంటూ ఉన్నాయో, లేదా ఆ చెడు శక్తులు మనల్ని జీవితంలో పై స్థాయికి వెళ్లకుండా ఆపుతూ ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. లేదా డబ్బుని రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇలాంటి చెడు శక్తుల యొక్క బారి నుండి మనం బయటపడటం తప్పకుండా జరుగుతుంది. అంతేకాదు, చెడు శక్తులు అనేవి అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక అంతటి మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంతటి మంచి ఫలితం అనేది మన జీవితంలో ఖచ్చితంగా మనం చూడగలుగుతాము. ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు మంగళవారం రోజున mandaram akutho ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక mandaram ఆకుని తీసుకోవాలి. ఈ mandaram చెట్టు ఇంటి ముందు పెంచుకుంటే ఎప్పటికైనా వారు ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది.
మందారం చెట్టు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. మందారం చెట్టు కానీ, మందారం పువ్వులు కానీ, మందారం ఆకులు కానీ ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మందారం అనేది చాలా మంచిది, చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా మందారం చెట్టు అనే అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. మందారం ఆకులో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అవి మన జుట్టుకి చాలా మేలుని చేస్తాయి. అంతేకాదు, ఇవి కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, మనకు ఏదైతే మందారం చెట్టు ఉందో లేదా మందారం ఆకులు ఉన్నాయో ఇవి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను రెండు విధాలుగా కూడా మనకు మేలుని చేస్తాయి. అలానే ఈ యొక్క మందారం ఆకు, చెట్టు, పువ్వులు ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయి. దానితో పాటు మన చుట్టూ ఉండే నెగిటివిటీని కూడా లాగేసుకునే శక్తిని కలిగి ఉంటాయి. అందుకే మందారం చెట్టు అనేది తప్పకుండా ఇంటి ముందు ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. మందారం చెట్టు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి ఏ చెడు శక్తులు కూడా ప్రవేశించవు అని శాస్త్రవచనం. కనుక మందారం చెట్టుని తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. మందారం చెట్టుని ఇంట్లో పెంచుకున్న వారికి తప్పకుండా దరిద్ర బాధలు తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోట్లకి అధిపతిగా కూడా మారిపోతారు. ఇక మందారం చెట్టు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మరి ఈ మందారం ఆకుని ఎలా మనం గణపతికి సమర్పించాలి అంటే, ముందుగా ఒక మందారం ఆకుని, పెద్ద సైజులో ఉండే మందారం ఆకుని తీసుకోండి. తర్వాత ఆ యొక్క మందారం ఆకులో కొంచెం అంటే గంధంని, ఒక గంధంని అష్టగంధం అని ఉంటుంది, ఆ గంధాన్ని ఒక చిన్న బౌల్లో తీసుకోండి. అందులో కొన్ని వాటర్ వేయండి. అవి రోజ్ వాటర్ కావచ్చు, లేదా అత్తరు కలిపినటువంటి వాటర్ కావచ్చు, లేదా కొద్దిగా జవ్వారి పౌడర్, కొన్ని గంగాజలాన్ని కలపండి. గంగాజలం లేని వారు రోజ్ వాటర్తో అయినా గంధాన్ని పేస్టులా తయారు చేసుకోవచ్చు. ఇలా గంధాన్ని పేస్టులాగా తయారు చేసినటువంటి దానిని తీసుకొని మందారం ఆకుపైన మీ కోరికను రాయండి. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను రాయండి. అలా మీ యొక్క కోరికను రాసిన తర్వాత మీరు ఆ కోరిక తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకున్న తరువాత ఇక ఇలా మందారం ఆకు అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంటే మీరు ఏ కోరిక మీరు ఆకుపైన రాస్తారో ఆ కోరిక ఇరవై ఒక్క రోజుల్లో తీరిపోతుంది. ఇక మందారం ఆకుపైన మీ కోరికను రాసి దానిపైనే ఓం గం గణేశాయ నమః అని కూడా రాయండి. అలా రాసిన తర్వాత ఆ మందారం ఆకుని తీసుకొని మీరు అంటే గణపతి యొక్క పటం ముందు పెట్టండి. అలా పెట్టడం వల్ల దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కుబేరునిగా ఎదిగిపోతాడు.
ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రం తొలగిపోతుంది. అదృష్టంతో పాటు మీరు కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఎప్పటి నుండో మీరు ఒక మనసులో కోరికను పెట్టుకొని ఆ కోరిక నెరవేరట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, ఆ కోరిక తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారో ఆ కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆ సమస్యలు, ఆ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట లభిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ధనం చేతి నిండా ఉంటుందో అప్పుడు ఈ సమాజం మనల్ని గుర్తిస్తుంది. అప్పుడే మనకు విలువని కూడా ఇస్తుంది. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు అనేది ఉండదో పలుకుబడి కూడా అప్పుడే ఉండదు. కనుక మనిషికి ఖచ్చితంగా డబ్బు అనేది చాలా అవసరం. అలానే కొంతమంది ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలా ఎందుకు అంటే గనక వారి చుట్టూ ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండటం వల్ల వారికి డబ్బు అనేది మిగలదు. ఈ యొక్క చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తి అనేది తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా Repu mangalavaram రోజున ఈ పరిహారం చేయండి. మరి mandaram ఆకుని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అంటే దానిని ఇరవై ఒక్క రోజుల పాటు అలానే వదిలేయండి. తర్వాత ప్రతి మంగళవారం గణపతిని పూజించి ఓం గం గణేశాయాన్ని నమస్కరించుకొని తర్వాత ఆ mandaram ఆకుపైన కొన్ని అక్షంతలను వేయండి. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజులు పూర్తయ్యాక ఆ ఆకుని పారే నీటిలో వేసేసి మీ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోయి మీ కోరిక అనేది నెరవేరుతుంది. కోటీశ్వరులుగా మారుతారు. కోట్లకి అధిపతిగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు మంగళవారం రోజున మర్చిపోకుండా mandaram akutho ఇలా చేయండి. అరవై నిమిషాల్లోనే అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.